హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. 7వ తారీఖు మరి 2వ నెల 2025న తెల్లవారి 10-11 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నమయ్య జిల్లా మరి మదనపల్లి తాలూకా నిమ్మనపల్లి మండలం మదిర పాత కొండసానివారిపల్లి ఇక్కడ ఒక గ్రౌండ్లో అమ్మవారు బోయకొండ గంగమ్మ అమ్మవారి గుడి ఏర్పాటు చేసి ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఇక్కడ ధ్వజస్తంభము ఈరోజు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ బ్రెజ్జా car అంటే ఒక బ్రాండ్ అండి. 2019 మోడల్ కల బ్రెజ్జా car ఈరోజు నేను డెలివరీ తీసుకుంటున్నాను. Centre lock, remote, AC, push button సూపర్గా ఉందండి కండిషను. మరి అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మరి అన్నవారు, అన్న మల్లెన్న నేను మీ వీడియోలు చూస్తుంటాను, మీకంతూ నా car అమ్ముతానని చెప్పేసి దాదాపు నేను 50 కిలోమీటర్ల దూరంలో ఉంటే ఇక్కడ వెతుక్కొని వచ్చి అన్న నా ఒక్క వెహికల్ నీకే అమ్ముతానని చెప్పేసి ఈరోజు నా దగ్గరకు వచ్చి ఈ వెహికల్ డెలివరీ ఇస్తున్నారు. ఇంతకు ముందు ఆర్టీఓ పోలీస్ ఫైనాన్స్ వర్గంగా ఏమున్నా మళ్ళీ అనే నాకు వర్తిస్తాయి, ఈ రోజు నుండి మరి సార్ వారికి వర్తిస్తాయి. ఒక ఆఫర్, బంపర్ ఆఫర్తో ఈ ఒక్క బ్రెజ్జా car కూడా మరి రేపో వెల్లుండో కూడా రేటు కూడా చెప్తా, ఆఫర్తో వదులుతాను. మీరే చూడండి సోదరులరా. ఇక్కడ ప్రతి సంవత్సరమును 6వ నెలలో అంటే జూన్ నెలలో ఇక్కడ అమ్మవారి తిరునాళ్ళు కూడా రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరమును ఇక్కడ ఏర్పాటు చేస్తారు. మరి కొద్ది రోజుల్లో ఇక్కడ ఒక మండపం అనేది కూడా ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. ప్రతి సంవత్సరము ఇక్కడ తిరునాళ ఉత్సవాలు కూడా జరుగుతుంటాయి. మరి ప్రతి ఒక్కరూను ఇటువంటి కార్యక్రమానికి ఇక్కడ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే తల్లి మరి బోయకొండ గంగమ్మ తల్లి ఇక్కడ నిమ్మనపల్లి మండలంలో పాత కొండసానివారిపల్లి దగ్గర ఇక్కడ అమ్మవారి గుడి నిర్మాణం ఏర్పాటు చేశారు. మీకు ఏమన్నా కోరికలుంటే ఇక్కడ వచ్చేసి 100% మీకు 100కు 100% కోరికలు నెరవేరుతాయి. మీరు ఎవరన్నా కానీ బోర్లు వేయాలన్నా కానీ, ఒక చదువుల్లో కానీ, ల్యాండ్ విషయంలో కానీ, ఒక మ్యారేజ్ విషయంలో కానీ 100% ఆ అమ్మవారిని మనము కొలిసినామంటే కనుక 100కు 100% మనకి నెరవేరుతాయని కూడా నేను కోరుకుంటున్నా. మరి సార్ వారి దగ్గర ఈరోజు ఈ ఒక్క వెహికల్ 18, 19 రిజిస్ట్రేషన్ కల వాహనమును నేను డెలివరీ తీసుకుంటున్నా. ఇంతమంది పెద్దల సమక్షంలో ఈ వీడియో తీసి ఈ ఒక్క వెహికల్ తీసుకుంటున్నా. ఈరోజు 7వ తారీఖు మరి 2వ నెల 2025న ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. సాయంత్రము అంటే నైటు నెల్లూరు వారి బృందంతో కోలాట్లు ఉంటాయి, డీజే ఉంటుంది, చెక్కల భజనలు ఉంటాయి, బళ్ళారి డ్రమ్స్లు ఉంటాయి. మరి అన్నదాన కార్యక్రమాలు కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ ఒక్క కార్యక్రమానికి కూడా హాజరు కావాలనేసి కోరుకుంటున్నా. ఇదే విధంగా అన్నవారి దగ్గర డెలివరీ తీసుకుంటున్నా. సార్, మీరు ఇష్టపడిస్తున్నారా వెహికల్?
సంతోషంగా ఇస్తున్నారా? మరి నేను ఇష్టపడి తీసుకుంటున్నా. వెహికల్ అంతా వాపస్ తీయరు కదా, తీసుకోరు కదా. మరి పెద్దల సమక్షంలో నేను వీడియో తీసుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి సోదరులారా, లైక్ చేయండి.